బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని చదువుకుందాం. అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏ మనవి? భక్తుడైనటువంటి, నీతిమంతుడైనటువంటి, దేవుడు ప్రేమించేటువంటి లాజరు చనిపోయాడు. కింద ఏమంటున్నాడు చూడండి, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తిననెను. నువ్వు నా మాట వింటూనే ఉన్నావయ్యా, నా మొర ఆలకిస్తూనే ఉన్నావు, నా ప్రార్థన నువ్వు వింటున్నందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళగానే లాజరు బయటికి రా అంటే వస్తాడా రాడా? వస్తాడు కదా. కానీ దేవుడు ఆ మాట పలకలేదు ప్రియులారు. ముందు తండ్రితో ఏమంటున్నాడు? నా ప్రార్థన నీవు ఆలకించినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు నా మాట వింటున్నావని నాకు తెలుసయ్యా, ఇక్కడున్న వారు కూడా నిన్ను అర్థం చేసుకోవటానికి నేను ఈ మాట పలుకుతూ ఉన్నాను అని పలికి కింద ఏమంటున్నాడు? ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాను. అప్పుడు దేవుణ్ణి స్తుతించుటలో ఉన్నటువంటి జీవాన్ని భక్తుడైనటువంటి లాజరు అక్కడ పొందుకున్నాడు ప్రియులారు. జీవముతో సజీవంగా ఆయన లేచి వచ్చినట్టుగా వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు ఈ ఆలోచన ఎప్పుడు ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు ప్రియులారు. ఎప్పుడు దేవుణ్ణి స్తుతించుట వలన ఒక గొప్ప జీవము మనలోనికి వస్తూ ఉన్నది. ఆత్మీయంగా కొన్నిసార్లు మనం పడిపోయినట్టుగా, కొన్నిసార్లు స్తుతించుటలో పడిపోయినట్టుగా, ప్రార్థన చేయలేక, దేవుని సన్నిధికి రాలేక, దేవుని యొక్క వాక్యాన్ని చదవకుండా, దేవుని ఆ వాక్యాన్ని వినకుండా మనము చచ్చిన వారి వలె అయిపోతాం. ఆ టైంలో కూడా దేవుణ్ణి స్తుతించటం వలన గొప్ప జీవము మనలోనికి వస్తూ ఉన్నది. దేవుడు మనకిచ్చినటువంటి జీవాన్ని మనం పొందుకునేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడు. అలాగ ఆత్మీయంగా, శారీరకంగా దేవుడు ఆయన జీవాన్ని మనకిచ్చి లేవనెత్తుతూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షతను కనపరుస్తున్నాడు, వెలుగును, ముఖదర్శనాన్ని కనపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుడు మనకేమిచ్చాడో దానిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తూ కనపరిచే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మనకున్నటువంటి పరిస్థితులన్నీ పక్కన పెట్టేస్తాం.
చాలా.
వేరే వాళ్ళ పరిస్థితులను అంచనా వేసుకొని వాళ్ళకు దేవుడు బాగా దీవెనిచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు, నన్ను మాత్రం ఇట్లే పెట్టాడు అంటూ ఉంటాం. అయితే దానికంటే ముందు నీకంటే ఎక్కువ బాధలో ఉంటారు కదా, నీకంటే రోగంలో ఉంటారు కదా, నీకంటే కరువులో ఉంటారు కదా, నీకంటే శోధనలో ఉంటారు కదా, లేక నీకు అన్ని అవయవాలు బాగుంటాయి, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు ఎందరో ఉంటారు కదా, వారిని చూసుకోవచ్చు కదా ఒకసారి. వారికంటే నేను మేలే, వారికంటే దేవుడు నన్ను దీవించాడు, వారికంటే నయమే కదా అని అనుకోవచ్చు కదా. అప్పుడు కదా దేవుని మీద నీ కృతజ్ఞతా భావం వచ్చేది. అయ్యా నీ కృతజ్ఞతలయ్యా, నాకు కళ్ళు ఇచ్చావు, కాళ్ళు ఇచ్చావు, చేతులు ఇచ్చావు, అన్ని అవయవాలు ఇచ్చావు తండ్రి, నీ కృతజ్ఞతలు. ఎంతోమంది కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు ఉన్నారు. వారికి తినడానికి అన్నం లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదయ్యా, రోడ్ల మీదే పడుకుంటూ ఉన్నారు. అయితే నీ కృపను బట్టి నన్ను సలక్షణంగా ఉంచావయ్యా అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు కదా. ఇవి చేయకుండా మనకంటే ఎవరైనా పాపములో లోకములో ఉండి అట్టహాసంగా ఉంటే వారిని సరి చూసుకొని దేవుని మీద సనగడం ఎందుకు చెప్పండి? దేవుణ్ణి స్తుతించే స్వభావం నీ హృదయంలో ఉంటే దేవుడు నీకు రెండంతల ఆశీర్వాదం ఇవ్వాలని, నీ ఆత్మీయ జీవితాన్ని తిరిగి పురికొల్పాలని, జీవముతో నిన్ను నిలబెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.